ఆంధ్ర రాష్ట్రం ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి గురించి మూడు విషయాలు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏ చెట్టు మీద ఉంటే ఆ చెట్టు రంగులోకి మారే ఊసరవెల్లి కూడా సిగ్గుపడి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయేలాగా పవన్ కళ్యాణ్ గారు సభకు ఒక రంగును మారుస్తున్నారు, రోజుకొక రంగును మారుస్తున్నారు. ఆయన జనసేన జయకేతనం పేరుతో ఏర్పాటు చేసినటువంటి తన బహిరంగ సభలో సభేమో జన సైనికులది, జెండాలేమో బీజేపీ వాళ్ళది. మూడు కీలకమైనటువంటి విషయాలకి నేను సమాధానం చెప్పాలనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ అడిగిన మూడు విషయాలకి నేను సమాధానం చెప్తాను. మొదటిది, ఏ దేశమేగినా ఎందు కాలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చాలా పెద్దగా మాట్లాడాడు. సౌండ్ సిస్టాలు బద్దలైపోయాయి ఆయన అరిసిన అరుపుకి అంటూ సనాతని గురజాడ అప్పారావు గారు చెప్పారు అని అన్నాడు. గురజాడ అప్పారావు గారిని కూడా సనాతన ధర్మ రక్షకుడిగా మార్చేశాడు ఒక్క దెబ్బకి. అయితే విషయం ఏంటంటే, ఏ దేశమేగినా ఎందు కాలినినా పొగడరాని తల్లి భూమి భారతిని అని చెప్పింది గురజాడ అప్పారావు గారు కాదండి, రాయప్రోలు సుబ్బారావు గారు, పవన్ కళ్యాణ్ గారు. మీకు అప్పారావు గారు గుర్తొచ్చారు కదా అని అప్పారావు గారి పేరు చెప్తే ఎట్లా? ఆ పాట పాడింది రాయప్రోలు సుబ్బారావు గారు. 1,00,000 పుస్తకాలు చదివాను అని చెప్పారు కదా, అంత ప్రసిద్ధి చెందినటువంటి పాట ఎవరు రాశారో తమరు చదవలేదా? బహుశా పుస్తకాలు 1,00,000 పుస్తకాలు చదివితే టైం అయిపోద్దని చెప్పి 1,00,000 పుస్తకాల మీద ఉండే టైటిల్ని చదివి వదిలిపెట్టాడు అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు. గురజాడ అప్పారావు కాదు సార్, మీకు నచ్చినట్లుగా పేర్లు చెప్పకండి, ఆయన రాయప్రోలు సుబ్బారావు గారు. ఒకటి క్లియర్. రెండవది, సభను ఏర్పాటు చేసుకున్నావు, వేల మంది నీ సైనికులు వచ్చారు, నీ పార్టీ కార్యకర్తలు వచ్చారు, చక్కగా వారితో మాట్లాడుతున్నావు. స్టేజ్ దగ్గర నువ్వు నిలబడ్డటువంటి ఆ ప్లేస్లో ఒక పేపర్ రాసుకున్నావు. ఆ పేపర్ మీద రాసుకొచ్చిన ప్రసంగాన్ని చదువుతూ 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 నాకు భయం లేదు, నాకు భయం లేదు, నాకు భయం లేదు, నీకు భయం లేదన్న విషయం కూడా పేపర్లో రాసుకొచ్చి మరీ చదవాలా? ఓపెన్గా చెప్పలేవా? నాకు భయం లేదు అని చెప్పడానికి పేపర్లో స్క్రిప్ట్ రాసుకురావాలా? నాకు భయం లేదు ఒకటోసారి పేపర్లో చూసి, నాకు భయం లేదు రెండోసారి పేపర్లో చూసి, నాకు భయం లేదు మూడోసారి పేపర్లో చూసి చదవాలా దాన్ని? మా దరిద్రం కాకపోతే నీ అదృష్టం మా దరిద్రం. మాట్లాడుతూ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం ఇది. ముస్లిం సహోదరులు నమాజ్ చదువుకునేటప్పుడు సెల్ ఫోన్లు కూడా సైలెంట్లో పెట్టుకుంటారు. మహమ్మద్ ప్రవక్త గురించి ఎవడైనా నోరు తెరిచి తప్పుగా మాట్లాడాడు అంటే వాడికి వాడు మరణశాసనం రాసుకున్నట్లే. ప్రాణం పెడతారు మహమ్మద్ ప్రవక్త అంటే ముస్లిం సహోదరులు, మన ఇస్లాం బంధువులు.
ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఎంఐఎం పార్టీ అధ్యక్షులు అసదుద్దీన్ ఓవైసీ 15 నిమిషాలు వదిలిపెడితే హిందువుల సంగతి ఏంటో చూస్తామన్నాడట. ఆయన ఆ మాట చెప్పిన తర్వాత బీజేపీ పార్టీలో వార్డు మెంబర్ దగ్గర నుంచి దేశ ప్రధానమంత్రి వరకు ఆయనకి కౌంటర్ ఇస్తూ ప్రతి మీటింగ్లో ఆ విషయాన్ని వాడుకున్నారు. హిందువులను రెచ్చగొట్టడానికి ప్రతి చోట ఆ విషయాన్ని చెప్పి గుర్తు చేసి మర్చిపోకండి అని చెప్పి మాట్లాడారు. ఇప్పటికీ మీరు కూడా చాలా సందర్భాల్లో మాట్లాడారు. మళ్ళీ నిన్న ప్రత్యేకంగా ఆ సభలో అసదుద్దీన్ ఓవైసీ పేరు చెప్పి, మీరు మహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడినా, యేసుక్రీస్తు ప్రభు గురించి మాట్లాడినా, మేరీమాత గురించి మాట్లాడినా రాష్ట్రాలను దేశాలను మండించేస్తారు, రావణ కాష్టం చేస్తారు అని అంటూనే నీ మనసులో ఉండే ఆ విషయాన్ని కక్కుతూనే, నీ మనసులో ఉండే ఆ వివక్షను చూపిస్తూనే, మరి మా సీత గురించో మా రాముడి గురించో మా హిందూ ధర్మం గురించో మేము మాట్లాడొద్దా అని అన్నారు. నిరభ్యంతరంగా మాట్లాడండి, కానీ మధ్యలోనికి క్రైస్తవుల్ని ముస్లిమ్స్ని ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? రాధా మనోహర్ దాస్ అనే వాడి పేరు మీరు వినే ఉంటారు, పవన్ కళ్యాణ్ గారు. వాడిని క్రైస్తవులందరూ అరగుండుగాడు అంటారు. శివశక్తి కరుణాకర్ సుగ్గున, హిందూ జనశక్తి లలిత్ కుమార్, ఇలా చెప్పుకుంటూ పోతే చాంతాడంత లిస్ట్. పొద్దున్న లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు యేసుక్రీస్తు ప్రభువును తిట్టడమే పనిగా పెట్టుకున్నారు, మరియ తల్లిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు, బైబిల్ గ్రంథాన్ని దూషించడమే పనిగా పెట్టుకున్నారు, ఇస్లాం మతాన్ని ద్వేషించడమే పనిగా పెట్టుకున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. మీ లెక్క ప్రకారంగా క్రైస్తవులు నిజంగా అంత విధ్వంసం చేసేవాళ్లే అయితే, ముస్లింలు అంత విధ్వంసం చేసేవాళ్లే అయితే రాధా మనోహర్ దాస్ని ఎప్పుడో చంపాలి, కరుణాకర్ సుగ్గునాని లలిత్ కుమార్ని ఎప్పుడో మట్టిలో పడుకోబెట్టాలి, ఎక్స్ ప్రవీణ్ లాంటి వాడిని ఎప్పుడో చెట్టుకు వేలాడదీయాలి. ఇక చెదురు ముదురు యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుని మాట్లాడే వాళ్ళ సంఖ్య అయితే అసలు లెక్కే లేదు. అందరూ దున్నపోతుల్లాగా ఈ రోజు కూడా ఊర పందులు తిన్నట్లు తిని, ఎద్దులు బలిసినట్లుగా బలిసి, కుక్కలు వీధి కుక్కలు తిరిగినట్లుగా ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ తిరుగుతున్నారు. వారిని ఏ క్రైస్తవుడు కొట్టలేదు, ఏ ముస్లిం సహోదరుడు కొట్టలేదే. మరి క్రైస్తవుల పేరెత్తితే నరికేస్తారని మాట్లాడతారు ఎందుకు మీరు? యేసుక్రీస్తు ప్రభువు గురించి మాట్లాడితే వదిలిపెట్టరు అంటారు ఎందుకు మీరు? దేశంలో ఎన్ని చర్చిలు పడగొట్టారో, ఎంతమంది పాస్టర్స్ ని పొడిచి చంపారో. వికారాబాద్ దగ్గర ఒక పాస్టర్ని పొడిచి చంపారండి పవన్ కళ్యాణ్ గారు. ఛత్తీస్గఢ్ లో తిమోతి అనే పాస్టర్ గారిని తుపాకీతో కాల్చి కత్తితో పొడిచి చంపారు.
ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉత్తరప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, ఛత్తీస్గఢ్ కావచ్చు, జార్ఖండ్ కావచ్చు, ఉత్తరాది రాష్ట్రాల్లో లెక్కలేనంత మంది పాస్టర్స్ ని చంపేస్తున్నారు, నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు. కానీ ఎక్కడ ఒక్క క్రైస్తవుని చేతుల్లో చచ్చిపోయిన పూజారి కనపడట్లేదు, ఒక్క క్రైస్తవుడి చేతుల్లో చనిపోయిన పీఠాధిపతి కనపడట్లేదు, ఒక్క క్రైస్తవుడి చేతుల్లో తగలపడ్డ బస్ స్టాండ్ కనపడట్లేదు, రైల్వే స్టేషన్ కనపడట్లేదు, ఒక బస్సు కనపడట్లేదు, ఆర్టీసీ బస్సు, ఒక ఆటో కనపడట్లేదు. మరి మేమంతా విధ్వంసం ఎప్పుడు చేశాం? భారతదేశంలో మీ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అత్యంత దారుణమైన పరిస్థితుల్లోనికి నెట్టబడ్డ వర్గాలు ఏమైనా ఉన్నాయంటే క్రైస్తవులు, ముస్లింలు, దళితులే. కానీ మేము భరిస్తున్నాం, సహిస్తున్నాం, ఏడుస్తూ ఇళ్లలో కూర్చొని ప్రార్థన చేసుకుంటున్నామే తప్ప ఎవరి చేతులు నరకలా, ఎవరి నోట్లో మూత్రాలు పోయలా, ఎవరిని చెట్లకు వేలాడదీలా, ఎవరి ఇళ్ళు తగలబెట్లా, ఎవరి గుళ్ళకు నిప్పు పెట్టలా, ఎవరి విగ్రహాలు పగలగొట్లా. మరి మీరు ఎలా మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారు? మీ కాన్సెప్ట్ చెప్పిన అసదుద్దీన్ ఓవైసీ అన్న మాటలను గుర్తు చేసి, క్రిస్టియానిటీని గుర్తు చేసి, మీ మతాల జోలికి వస్తే మీరు మా వాళ్ళని చంపేస్తారు, మా వాళ్ళు మంచోళ్ళు కాబట్టి మిమ్మల్ని వదిలిపెడుతున్నారు అని రెచ్చగొడుతున్నారు మీ పార్టీ కార్యకర్తల్ని. హిందువులను రెచ్చగొడుతున్నారు మీరు, మతపరమైనటువంటి విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు మీరు. భయంకరమైన కుట్ర ఉంది నీ లోపల, భయంకరమైన విషం ఉంది నీ లోపల. రాజకీయాల్లో నటించడం కుదరదు పవన్ కళ్యాణ్ గారు. సినిమాల్లో నటిస్తే పవర్ స్టార్ అంటారు, లేకపోతే పవర్లెస్ స్టార్ అంటారు, కానీ రాజకీయాల్లో అట్లా నటిస్తే కుదరదు. జనసేనాని కాదు భజన సేనాని అంటున్నారు ఇప్పుడు నిన్ను, అర్థం చేసుకో. నువ్వు విజిలేయగానే, నువ్వు పెద్దగా అరవగానే, నువ్వు చప్పట్లు కొట్టగానే, నువ్వు తొడగొట్టుకోగానే, నువ్వు ఎగిరి దన్నగానే ఇక్కడ ఎగిరి గంతులేసే వాళ్ళు ఎవరుండరు. ఇది ప్రజాస్వామ్య వేదిక రాజకీయం, ఎవడైనా వస్తాడు అందులోనికి. పవన్ కళ్యాణ్ బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం వాళ్ళ కాళ్ళు మొక్కుతూ వాళ్ళ చుట్టూ తిరిగే ఒక ప్యాకేజ్ మనిషి. ఇది రెండో విషయం, దయచేసి ఆంధ్ర తెలంగాణలో ఉండే ప్రజలు జ్ఞాపకం చేసుకోండి. ఇక మూడో విషయం, భాష. భారతదేశంలో ఉత్తరాదిలో కొన్ని భాషలు ఉన్నాయి, దక్షిణాదిలో కొన్ని భాషలు ఉన్నాయి. ఉత్తరాది దక్షిణాది కలిపితేనే భారతదేశం అవుతుంది. చిన్నతనం నుంచి కూడా మనమేమో తెలుగు భాష, పక్కనేమో తమిళనాడు తమిళం భాష, అటు కేరళకి వెళితే కేరళ, ఇట్లా మన వాళ్ళందరూ కూడా తెలుగు, తమిళమో ఆ కన్నడ భాషలో మాట్లాడుకుంటూ బతుకుతూ ఉంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్న భాషను ఇంగ్లీష్ని నేర్చుకోవాల్సి వస్తుంది. జాతీయ భాషగా హిందీని కూడా మన మీద రుద్దుతున్నారు.
హిందీ భాష చదువుకుంటే ఏవో ఉద్యోగాలు వచ్చేస్తాయి అన్నట్లు, హిందీ భాష చదివితే జీవితాలు మారిపోతాయి అన్నట్లు అందరి మీద హిందీని ఎందుకు రుద్దుతున్నారు నాకు తెలియక అడుగుతాను. పవన్ కళ్యాణ్ ప్రజారాజ్యం పార్టీ యూత్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు ఉత్తరాది మీద పోరాటం చేస్తాను మా దక్షిణాది తరపున అని మాట్లాడావే, అసలు కొంచెం కూడా నీకు జ్ఞాపక శక్తి ఉండదా? లేకపోతే ఈ మాటలన్నీ కూడా జనాల మధ్యన మాట్లాడుతున్నాను, మీడియా మధ్యన మాట్లాడుతున్నాను, మీడియా ముందు మాట్లాడుతున్నాను, వాళ్ళ అప్పుడు మాట్లాడినవన్నీ కూడా టెలికాస్ట్ చేస్తారు, తీసుకొచ్చి చూపెడతారు. నిన్నేమన్నాను, మొన్నేమన్నాను, ఇవాళ ఏమంటున్నాను, నేనేమి ఊసరవెల్లిని కాదు రోజుకో రంగు మార్చినట్టు మాట మార్చడానికి. ఆ విషయాలన్నీ బయటపడితే నా పరువు పోద్దేమో అని నీకు సిగ్గనిపించదా? పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నావు, ఉత్తరాది మీద పోరాటమే నా లక్ష్యం అన్నావు. ఇప్పుడు ఉత్తరాది భాషలను తీసుకొని వచ్చి దక్షిణాది మీద రుద్దుతుంటే మీకు వచ్చే నష్టం ఏంటి అని మాట్లాడుతున్నావు. నరేంద్ర మోడీ కాళ్ళు నాకుతున్నావు చెప్పాలి అంటే, అమిత్ షా కాళ్ళు నాకుతున్నావు చెప్పాలి అని అంటే. దక్షిణాది పౌరుషం అంతా ఏమైపోయింది? మన తెలుగుని, మన కేరళ భాషలో, మన కన్నడని, మన తమిళ్ని వాళ్ళు అలాగే దేశం మొత్తం నేర్పుతారా? దేశం మొత్తం కూడా తెలుగుని పెట్టమనండి. వాళ్ళకి హిందీ ఎంత గొప్పదో మనకి తెలుగు అంతే గొప్పది కదా, ఉర్దూ అంతే గొప్పది కదా మనకి. దేశం అంతా ఉర్దూ పెట్టమనండి, దేశం అంతా తెలుగు పెట్టమనండి, దేశం అంతా తమిళ పెట్టమనండి, దేశం అంతా మన కన్నడాన్ని నేర్పమనండి, వాళ్ళు నేర్చుకుంటారేమో ఉత్తరాదోళ్ళు. సమస్య ఏంటంటే భారతీయ సహోదరులారా జ్ఞాపకం చేసుకోండి, బీజేపీ పార్టీ ఉత్తరాదిలో ఉంటుంది. బీజేపీ పార్టీ నాయకులంతా కూడా హిందీ భాష మాట్లాడతారు. దక్షిణాదిలో వాళ్ళు పాతుకుపోవడానికి కారణం ఏంటంటే, పాతుకుపోలేకపోవడానికి కారణం ఏంటంటే, దక్షిణాది వాళ్ళు ఎవరు హిందీని ప్రిఫర్ చేయరు, పట్టించుకోరు. వాడికి ఏమో తెలుగు రాదు, తమిళ రాదు, కన్నడ రాదు, మన భాషలు రావు వాడికి. వాడికి వచ్చింది హిందీ ఒకటే. అక్కడ జై శ్రీరామ్ అని మతపరమైనటువంటి ఆ పిచ్చిని ఈ దక్షిణాదిలో ఉండే ప్రజలకు కూడా ఎక్కించాలి అని అంటే వీళ్ళకు కూడా హిందీ భాష రావాలి. ఏదో ఒక లాంగ్వేజ్ లేకుండా వాళ్ళు చెప్పలేరు కదా, వాళ్ళ భాషని, భాష లేకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారో చెప్పలేరు కదా. ఇప్పుడు ఉత్తరాదిని దక్షిణాదిని కలపడానికి హిందీ భాష కానీ దక్షిణాదిలో కూడా బలవంతంగా పెడితే అందరూ హిందీ నేర్చుకోవాలన్న కత్తిని పీకల మీద పెడితే హిందీ నేర్చుకుంటే వాడు వాడి మత పిచ్చిని తేలిగ్గా దక్షిణాదిలో ఉండే ప్రజలకు కూడా నేర్పేసేయచ్చు. ఇది వీడి కుట్ర, ఇది బీజేపీ పార్టీ కుట్ర, భారతీయ జనతా పార్టీ కుట్ర ఏంటంటే ఉత్తరాదిలో అందరూ హిందీ మాట్లాడతారు, మనం మత పిచ్చోళ్ళం, దక్షిణాది వాళ్ళు ఏమో అభివృద్ధి అంటుంటారు, వాళ్ళకి మన హిందీ రాదు. మనం ఏమనుకుంటున్నామో మన భావజాలం వాళ్ళకి ఎక్కాలంటే మన హిందీ భాషని జాతీయ భాషగా చేసి వాళ్ళకు కూడా హిందీ భాషను నేర్పించి మనం అనుకున్నది చెప్తే ఇక బతుకున్నంత కాలం భారతదేశాన్ని మన హిందీ భాషకు సంబంధించిన వాళ్ళే పరిపాలించవచ్చు, పెత్తనం చేయొచ్చు. భాషలు ఏమైపోతున్నాయి మన భాషలు? తెలుగు భాష కంటే గొప్పదాని హిందీ భాష, తమిళ భాష కంటే గొప్పదాని హిందీ భాష, కన్నడ భాష కంటే గొప్పదాని హిందీ భాష. మేమెందుకు నేర్చుకోవాలి? మాకెందుకు? నీకంత ప్రేమ నిజంగా ఉంటే మా తెలుగు భాషను భారతదేశం మొత్తం కూడా నేర్పించమని ఒక చట్టం చేయి పవన్ కళ్యాణ్.
తెలుగు భాషలోనే, తెలుగు భాష నేర్చుకున్న వాళ్ళకే ఉద్యోగాలు ఇస్తామని చెప్పు. నిజంగా నీకు తెలుగు భాష మీద అంత ప్రేమ ఉంటే. అమ్మకన్నం పెట్టలేనోడు పెంతల్లి గాజులు కొనిస్తానన్నట. నువ్వు నీ దిక్కుమాలిన బతుకు. ఇక్కడ తెలుగు భాష చచ్చిపోతా ఉంది ఒకవైపు, తెలుగు భాష మాట్లాడే ప్రజలు తగ్గిపోతున్నారు, హిందీ భాష గురించి మాట్లాడుతున్నాడు. మగాడు పుట్టుకొచ్చాడు పవన్ కళ్యాణ్. ఈ మూడు విషయాలు చెప్పడం కోసం నేను ఈ వీడియో చేశానండి. బాగా గుర్తుపెట్టుకోండి. ఏ దేశం ఎగినా ఎందుకాలిన కాలిడిన పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నది గురజాడ అప్పారావు కాదు పవన్ కళ్యాణ్, రాయప్రోలు సుబ్బారావు. ఆవేశంతో అరవకోకు, అర్థం చేసుకో. రెండవది, నువ్వు హిందువుల గురించి ఏమైనా చెప్పాలనుకుంటే హిందువులకి చెప్పుకో. మహమ్మద్ ప్రవక్త జోలికి కానీ, యేసుక్రీస్తు ప్రభు జోలికి కానీ, క్రైస్తవుల జోలికి రాకు, గొడ్లోడు తీసుకొడతాం. మూడో విషయం, హిందీ భాష మీద నువ్వు చూపించే నీ దిక్కుమాలిన ప్రేమ ఉత్తరాది మీద చూపిస్తే నీ ఒలకబోస్తున్నావే, ఇప్పుడు నీ చేతగాని ప్రేమ అంతా అది కొంచెం దక్షిణాది మీద చూపించు. మన తెలుగు, తమిళ, కన్నడ గురించి కూడా మాట్లాడు, అప్పుడు నిన్ను నమ్ముతారు ప్రజలు. జాతీయ స్థాయిలో రాజకీయం చేయాలనుకుంటే జై శ్రీరామ్ అంటే సరిపోదు, ఇక్కడ ప్రజల ఆకలి, కష్టాలు, కన్నీరు కూడా తెలిసి ఉండాలి. నాకు అనిపిస్తా ఉంది, పవన్ కళ్యాణ్ ఎంత పెద్ద నటుడు అంటే రాజకీయాల్లో కూడా నటిస్తున్నాడు. ఒకవేళ దేవుని చిత్తమైతే వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేస్తాడు, Christian, Muslim, Dalit defence force నుంచి అవకాశం ఉంటే, దేవుడు ప్రేరేపిస్తే మాత్రం పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా నేను ఎన్నికల బరిలో అదే నియోజకవర్గంలో నిలబడతా. పవన్ కళ్యాణ్ ఏ నియోజకవర్గంలో నిలబడతాడో ఆ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కి ఎదురుగా నిలవబడి పవన్ కళ్యాణ్ ఓడిస్తాం. కథలు పడుతున్నారు కథలు.